Kerala రాష్ట్రంలోని Wayanad 4 గ్రామాలు ఇప్పటికే పూర్తి స్థాయిలో మట్టి పిల్లలతో కూడుకున్న నేపథ్యంలో ఐదో రోజు శనివారం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా మనకు కనిపిస్తున్నది మిలిటరీ వాళ్ళు 31 గంట పాటు కష్టపడి నిర్మించిన బ్రిడ్జు నీటి ప్రవాహం ఎక్కువగా ఉండగా మరమ్మతులకు గురైంది బ్రిడ్జు. దీని బదులు తాత్కాలికంగా మరొక చిన్న బ్రిడ్జిని, బైలీ అనే బ్రిడ్జిని తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. ఈ బ్రిడ్జి ద్వారానే ప్రస్తుతం రాకపోకలు సాగుతున్నాయి. ఆ బ్రిడ్జి దగ్గర కూడా నడుచుకో రావాలి తప్ప ఎలాంటి వాహనాలను పైకి అనుమతించకపోవడంతో మరమ్మతులు మరిన్ని చేయాల్సిన అవసరం ఉండగా పెద్ద బ్రిడ్జి పైన ఎవరిని రాకపోకలు అనుమతించకుండా చిన్న బ్రిడ్జిలోనే అనుమతిస్తున్నారు. వరదల కారణంగా నీటి ప్రవాహం, కొండల నుంచి వస్తున్న నీటి ప్రవాహం ఐదో రోజు కూడా తీవ్ర రూపంలోనే వరద ప్రవాహం ఉంది. ఇవన్నీ మనం చూస్తున్న ఇవన్నీ పూర్తిగా ఇల్లు, ఇది టూరిస్ట్ ప్లేస్ కావడంతో దుకాణాలు, ఇల్లు ఇక్కడే ఉంటున్నాయి. ఈ పూర్తిగా మట్టి కూరకపోయి ఇళ్ళన్నీ పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి. ఇంట్లోని ప్రజలను పూర్తి సురక్షిత ప్రాంతాల్లో కొంతమందిని తరలించగా కొంతమంది శిథిలావస్థలోనే ఉన్నాయని చెప్పి గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. మరోవైపు మనం చూస్తున్న విధంగా ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్తో పాటు రెస్క్యూ టీంలు, వివిధ ఆర్మీ జవాన్లు పలువురు ఇక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రత్యేకంగా డాగ్ స్క్వాడ్ ద్వారా జాగిలాల వాసన చూస్తూ మృతదేహాలు ఏమైనా ఉన్నాయా, ఎవరైనా శిథిలాల కింద ఇరుక్కొని ఉంటే వాళ్ళని కాపాడే ప్రయత్నం అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేస్తున్నాయి. మరోవైపు మనం చూస్తున్న పూర్తిగా ధ్వంసమైన ఇంటిని తొలగించి శిథిలావస్థలు, కొట్టుకొచ్చిన చెట్లు, ఇతర వస్తువులన్నింటినీ తొలగించి పక్కకు వేసి ఆ కింద శిథిలావస్థ మట్టిలో ఏదైనా ఉన్నాయా అని చెప్పి సహాయక చర్యలు జేసీబీ ద్వారా చేస్తున్నారు. ఇప్పటికీ వరద ఉధృతి కొనసాగుతుండటంతో జేసీబీ ద్వారా నీటిని కొంచెం స్లో చేసే విధంగా మట్టిని తొలగించి మట్టికి లోపలికి పంపించే ప్రయత్నం జేసీబీ ద్వారా చేస్తున్న కొనసాగుతూనే ఉన్నాయి. నిరంతరాయంగా కొనసాగుతున్న ఈ ప్రక్రియ సుమారు 5 రోజులు కావస్తున్నా ఇప్పటికీ ఇలాగే కొనసాగే అవకాశం, మరిన్ని రోజులు కొనసాగే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నది చోరల్మల్ అనే ఈ గ్రామం మొత్తం కొట్టుకుపోయిన నేపథ్యంలో ఇక్కడే బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి మిగిలిన 3 గ్రామాలకు మనం ABP దేశం ప్రయాణాన్ని కొనసాగిద్దాం.